Audio Jungle.
నమస్కారం, siti krishnateja వార్తలకు స్వాగతం. ముఖ్యాంశాలు. ఎన్నికల ప్రవర్తన నియమావళి తూచా తప్పక అమలు చేయాలి. రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా. ఎన్నికల ప్రవర్తన నియమావళిని ఉల్లంఘిస్తే చర్యలు తప్పవు. కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ జి లక్ష్మీశ. తిరుమలలో శ్రీవారి వార్షిక తెప్పోత్సవాలకు సర్వం సిద్ధం. ఐదు రోజుల పాటు ఆర్జిత సేవలను రద్దు చేసిన టీటీడీ. రసవత్తరంగా మారిన Tirupati రాజకీయాలు. జనసేన సీటు తనకు ఇస్తే ఆ పార్టీలో చేరుతా, నాన్ లోకల్ వ్యక్తికి సీటు ఇవ్వద్దంటూ మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ తిరుగుబాటు బావుట. తిరుమల శ్రీవారిని దర్శించుకున్న పలువురు సినీ నటులు, రాజకీయ ప్రముఖులు. దర్శన ఏర్పాట్లు చేసిన ఆలయ అధికారులు. సార్వత్రిక ఎన్నికల నోడల్ అధికారులు వారి విధులపై పూర్తి అవగాహనతో సమర్థవంతంగా నిర్వహించాలి. నోడల్ అధికారులతో ఎన్నికల సన్నద్ధతపై సమీక్షా సమావేశంలో కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ జి లక్ష్మీశ. ఇక వార్తల్లోని వివరాలు. ప్రభుత్వ ప్రభుత్వ రంగ సంస్థల ప్రాంగణాల్లోని వాణిజ్య స్థలాల్లో ఎటువంటి రాజకీయ ప్రకటనలు, హోర్డింగులు, పోస్టర్లు, బ్యానర్లను అనుమతించరాదని, ఎన్నికల ప్రవర్తన నియమావళిని పక్కాగా అమలు చేయాలని రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా జిల్లా ఎన్నికల అధికారులను ఆదేశించగా, Tirupati జిల్లా నుండి కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి doctor G Lakshmisha Tirupati collectorate video conference hall నుండి హాజరయ్యారు. మంగళవారం సాయంత్రం రాష్ట్ర సచివాలయం సీఈఓ కార్యాలయం నుండి రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి అన్ని జిల్లాల ఎన్నికల అధికారులతో ఎన్నికల షెడ్యూల్ విడుదలైన నేపథ్యంలో ఎన్నికల ప్రవర్తన నియమావళి అమలుపై సమీక్ష నిర్వహించి దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా సీఈఓ మాట్లాడుతూ, ప్రభుత్వ ప్రభుత్వ రంగ సంస్థల ప్రాంగణాల్లోని వాణిజ్య స్థలాల్లో ఎటువంటి రాజకీయ ప్రకటనలు, హోర్డింగులు, పోస్టర్లు, బ్యానర్లను అనుమతించరాదని, ఎన్నికల ప్రవర్తనా నియమావళిని పక్కాగా అమలు చేయాలని, ప్రస్తుతం హైవేలు, మెయిన్ రోడ్ల పక్కనున్న హోర్డింగులను కూడా సమాన ప్రాతిపదికన అన్ని రాజకీయ పార్టీలకు కేటాయించాలన్నారు. ఎన్నికల ప్రవర్తనా నియమావళి అమల్లో ఉన్నందున నూతన అనుమతులను ఏమాత్రం ఇవ్వరాదని సూచించారు. బార్డర్ చెక్ పోస్టుల్లో వెబ్కాస్టింగ్ ద్వారా పర్యవేక్షణ, ఫ్లయింగ్ స్క్వాడ్ బృందాలు క్షేత్రస్థాయిలో విస్తృతంగా పర్యటిస్తూ ఎన్నికల ప్రవర్తనా నియమావళిని పటిష్టంగా అమలుపరచడం, ఎలక్ట్రానిక్ సీజర్ మేనేజ్మెంట్ సిస్టమ్ను విస్తృత స్థాయిలో వినియోగించడం, సి విజిల్ ద్వారా అందే ఫిర్యాదులను సకాలంలో పరిష్కరించడం జరగాలని సూచించారు. వీడియో కాన్ఫరెన్స్ అనంతరం Tirupati జిల్లా ఎన్నికల అధికారి మాట్లాడుతూ, జిల్లాలో ఎన్నికల ప్రవర్తనా నియమావళి అమల్లోకి వచ్చిందని, ఎన్నికల కమిషన్ మార్గదర్శకాలను తూచా తప్పక పాటించాలని, ఉల్లంఘనలు ఎట్టి పరిస్థితుల్లోనూ సహించేది లేదని అధికారులు అప్రమత్తంగా విధులు నిర్వర్తించాలని ఆదేశించారు. ఈ వీడియో కాన్ఫరెన్స్లో D R O Penchala Kishore, C vigil, M C C, media, E V M nodal అధికారులు ప్రసాదరావు, సూర్యనారాయణ, బాలకొండయ్య, కోదండరామిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నటుడు రాజీవ్ కనకాల, భార్య సుమ, కొడుకు రోషన్, యాక్టర్ అయ్యప్ప పి శర్మ తిరుమల శ్రీవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. శ్రీవారి దర్శనార్థం కుటుంబ సభ్యులతో కలిసి తిరుమలకు చేరుకున్న వీరు వీఐపీ బ్రేక్ ప్రారంభ దర్శన సమయంలో శ్రీవారిని దర్శించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం పలుకగా ఆలయ అధికారులు స్వామివారి వస్త్రంతో సత్కరించి వీరికి శ్రీవారి తీర్థప్రసాదాలను అందజేశారు.
మా ఫోటోలు తీస్తారా? మా ఫోటోలు
సైడ్ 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 అన్న, సైడ్ నా శ్రీనాన్న.
Kerala super star Mohan Lal, actor Mukesh Rishi Tirumala శ్రీవారిని దర్శించుకున్నారు. శ్రీవారి దర్శనార్థం కుటుంబ సభ్యులతో కలిసి తిరుమలకు చేరుకున్న వీరు వీఐపీ బ్రేక్ ప్రారంభ దర్శన సమయంలో శ్రీవారిని దర్శించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం పలుకగా ఆలయ అధికారులు స్వామివారి వస్త్రంతో సత్కరించి శ్రీవారి తీర్థప్రసాదాలను అందజేశారు.
సార్, మేము పోతూ ఉంటాం, మీరు చేతులు అడ్డం పెట్టదండి, మా ప్రేమకు అడ్డం కదా.
మాజీ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దంపతులు, మాజీ ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ, మాజీ టీటీడీ జేఈఓ శ్రీనివాసరాజు, జానపద గాయకుడు గోరేటి వెంకన్న తిరుమల శ్రీవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. శ్రీవారి దర్శనార్థం కుటుంబ సభ్యులతో కలిసి తిరుమలకు చేరుకున్న వీరు వీఐపీ బ్రేక్ ప్రారంభ దర్శన సమయంలో శ్రీవారిని దర్శించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం పలుకగా ఆలయ అధికారులు స్వామివారి వస్త్రంతో సత్కరించి వీరికి శ్రీవారి తీర్థప్రసాదాలను అందజేశారు.
సార్ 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 ஒரு
Come back. Sir మీరు వచ్చేయండి సార్, వచ్చేయండి.
తిరుమలకు కాలినడకన వచ్చే భక్తులను ఓ జర్రిపోతు హడలెత్తించింది. Tirupati అలిపిరి నుంచి తిరుమలకు వెళ్లే కాలిబాటలో మూడు వేల మూడు వందల మెట్ల వద్ద ఆరడుగులు పెద్ద జర్రిపోతు వచ్చింది. దాన్ని చూసి భక్తులు భయభ్రాంతులకు గురయ్యారు. భక్తులు కేకలు పెట్టడంతో జర్రిపోతు పక్కనే ఉన్న గూర్ఖా షెడ్లోకి వెళ్ళింది. దీంతో టీటీడీలో పాములు బట్టే భాస్కర్ నాయుడుకు సమాచారం అందించారు. ఆయన సంఘటనా స్థలానికి చేరుకుని షెడ్డులో దాగి ఉన్న ఆరడుగుల జర్రిపోతును చాకచక్యంగా పట్టుకున్నారు. విషపూరితమైన పాము కావడంతో భక్తులకు దూరంగా అవ్వాచారి కోనలో ఈ పామును వదిలిపెట్టారు.
దాన్ని తీసుకుపోయి ఆవా చేరుకోవడంలో వదులుతా. ఇది విషం, విషం లేనిది, విషం ఉండదు, విషపూరితం కాదు, తక్కువ విషము, డోసేజ్ తక్కువ అనమాట. ఇది కరిచినా ఏం ప్రాణానికి ఏమి ఇబ్బంది.
ఫస్ట్ ఫస్ట్ నుంచి చెప్పు.
నా పేరు అందరికీ తెలిసిందే, భాస్కర్ నాయుడు అంటారు. Snake catching. ఆ ఫోన్ మెసేజ్ మేరకు గోర్ఖా షెట్ కాడ పాము ఉందని చెప్పి ఫోన్ వచ్చింది. ఇమీడియట్గా వచ్చి చూడగా అది జరిపోతూ ఆరు అడుగులు ఉంది. విషం అయితే దానికి లేదు, తక్కువ విషం ఉంటుంది, మనిషికి ఎలాంటి ప్రాణం హాని లేదు. కాబట్టి దీన్ని తీసుకుపోయి ఆవా చేరుకోవడంలో వదిలేస్తున్నాం. అడుగులు
ఎక్కడ గూర్ఖా షెడ్
గోర్ఖా షెడ్ డౌన్ అయ్యేటప్పుడు బ్రిడ్జ్ వస్తుంది, బ్రిడ్జ్ పక్కన గోర్ఖా షెడ్ నడకదారి.
నడకదారి.
ప్రతి ఏటా పాల్గొన మాసం ఏకాదశి నుండి ఐదు రోజుల పాటు నిర్వహించే శ్రీవారి వార్షిక తెప్పోత్సవాలను వైభవంగా నిర్వహించేందుకు టీటీడీ సర్వం సిద్ధం చేసింది. బుధవారం నుండి తెప్పోత్సవాలు ప్రారంభం కానుండటంతో తెప్పలను పుష్కరిణిలో ప్రయోగాత్మకంగా పరిశీలించారు అధికారులు. తెప్పోత్సవాలను పురస్కరించుకొని శ్రీవారి పుష్కరిణి కూడా సర్వాంగ సుందరంగా అలంకరిస్తున్నారు. తెప్పోత్సవాల నేపథ్యంలో ఐదు రోజుల పాటు పలు ఆర్జిత సేవలను టీటీడీ రద్దు చేసింది. నిత్య కళ్యాణం పచ్చతోరణంగా భాసిల్లుతున్న తిరుమల కొండపై శ్రీనివాసుడికి నిత్యం ఏదో ఒక సేవ, ప్రతివారం వారోత్సవం, ప్రతి నెల మాసోత్సవాలు జరుగుతూనే ఉంటాయి. వేసవి కాలం ప్రారంభంతో ప్రతి ఏటా స్వామివారికి తెప్పోత్సవాలను శాస్త్రయుక్తంగా నిర్వహిస్తారు. శ్రీవారి ఆలయానికి ఈశాన్య ప్రాంతంలో ఉన్న పుష్కరిణిలో శ్రీవారి తెప్పలను నిర్వహిస్తుంది టీటీడీ. పదహైదవ శతాబ్దంలో సాళువ నరసింహరాయలు స్వామివారి పుష్కరిణిలో నిరాళి మండపాన్ని నిర్మించాడు. తెప్పోత్సవాలలో స్వామివారు ఐదు రోజుల పాటు ఈ నిరాళి మండపం చుట్టూ ప్రదక్షిణలుగా తెప్పలతో విహరిస్తారు. పాల్గొన మాసం ఏకాదశి నాడు ప్రారంభమై పౌర్ణమి రోజు ముగిసేలా ఐదు రోజుల పాటు జరిగే తెప్పోత్సవాలలో మొదటి రోజు స్వామివారు త్రేతాయుగానికి ప్రతీకగా శ్రీరాముని అవతారంలో మాడవీధుల్లో ఊరేగి పుష్కరిణికి చేరుకొని తెప్పలపై మూడు ప్రదక్షిణలుగా విహరిస్తారు. రెండవ రోజు ద్వాపర యుగానికి ప్రతీకగా శ్రీకృష్ణుడి అవతారంలో తెప్పలపై విహరిస్తారు స్వామివారు.
మూడవ రోజు కలియుగానికి ప్రతీకగా భూదేవి శ్రీదేవి సమేతుడై శ్రీవారు తెప్పలపై విహరిస్తారు. ఇక నాలుగవ రోజు మలయప్ప స్వామి ఐదు ప్రదక్షిణలతో తెప్పలపై విహరిస్తారు. చివరిగా ఐదవ రోజు స్వామివారు ఏడు ప్రదక్షిణలతో తెప్పలపై విహరిస్తూ పుష్కరిణిలో ఉన్న అశేష భక్తజనానికి కనువిందు చేస్తారు. శ్రీవారి వార్షిక తెప్పోత్సవాలను పురస్కరించుకున్న టీటీడీ ఇప్పటికే అన్ని ఏర్పాట్లను పూర్తి చేసింది. శ్రీవారి పుష్కరిణిలో టీటీడీ ఇంజనీరింగ్ అధికారులు తెప్పల ట్రయల్ రన్ను నిర్వహించి లోటుపాట్లను పరిశీలించారు. ట్రయల్ రన్ విజయవంతం కావడంతో అధికారులు సంతృప్తిని వ్యక్తం చేశారు. ఈసారి తెప్పలపై ఉన్న మండపాన్ని అత్యంత సుందరంగా తీర్చిదిద్దారు. తెప్పోత్సవాలు జరిగే ఐదు రోజుల పాటు టీటీడీ ఉద్యానవన శాఖ ఆధ్వర్యంలో వివిధ రకాల పుష్పాలతో తెప్పను సర్వాంగ సుందరంగా అలంకరించనున్నారు. ఇప్పటికే పుష్కరిణికి వచ్చే మార్గంతో పాటు పుష్కరిణి లోపల కూడా పుష్పాలతో వివిధ రకాల కటౌట్లను ఏర్పాటు చేస్తున్నారు. టీటీడీ విద్యుత్ శాఖ అధికారులు కూడా మాడవీధులతో పాటు పుష్కరిణి మరియు పరిసర ప్రాంతాలను విద్యుత్ దీపకాంతులతో శోభాయమానంగా అలంకరిస్తున్నారు. రేపటి నుంచి ఇరవై నాలుగవ తేదీ వరకు నిర్వహించే శ్రీవారి వార్షిక తెప్పోత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లను పూర్తి చేశామని, తెప్పోత్సవాలను తిలకించేందుకు వచ్చే భక్తులకు ఏ ఇబ్బంది తలెత్తకుండా పుష్కరిణిలో ఏర్పాట్లను పూర్తి చేశామని టీటీడీ అధికారులు తెలిపారు.
శ్రీవారి తెప్పోత్సవాలలో పాల్గొనాలనుకునే భక్తుల కోసం టీటీడీ కరెంటు బుకింగ్ ద్వారా ప్రతిరోజు రెండు వందల టికెట్లను జారీ చేయనుంది. ఈ టికెట్లు కలిగిన భక్తులను పుష్కరిణిలోకి ప్రత్యేకంగా అనుమతిస్తుంది టీటీడీ. ఐదు రోజుల పాటు జరిగే శ్రీవారి తెప్పోత్సవాలకు విశేష సంఖ్యలో భక్తులు హాజరయ్యే అవకాశం ఉండడంతో పుష్కరిణిలో అందుకు తగ్గ ఏర్పాట్లను పూర్తి చేశారు టీటీడీ అధికారులు. ఇక తెప్పోత్సవాలలో భాగంగా ఐదు రోజుల పాటు వసంతోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవలను రద్దు చేయగా మార్చి ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండవ తేదీలలో మూడు రోజుల పాటు ఆర్జిత బ్రహ్మోత్సవం, డోలోత్సవం సేవలను టీటీడీ రద్దు చేసింది. శ్రీకాళహస్తి తొండమనాడులో వెలసి ఉన్న శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని పుష్పయాగం శాస్త్రయుక్తంగా కన్నుల పండుగగా నిర్వహించారు. గోవింద నామస్మరణ చేస్తూ పుష్పయాగంను తిలకించే భక్తులు ఆధ్యాత్మిక ఆనందంతో పరవశించారు. శ్రీకాళహస్తి తొండమనాడులో వెలసి ఉన్న శ్రీదేవి భూదేవి సమేతుడైన శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయ వార్షిక బ్రహ్మోత్సవాల ముగింపు సందర్భంగా స్వామివారికి పుష్పయాగం సేవను శాస్త్రోక్తంగా చేపట్టారు. బుధవారం రాత్రి ఆలయంలో పుష్పయాగంను ఘనంగా నిర్వహించారు. టీటీడీ సమకూర్చిన పుష్పాలతో పాటు తొండమనాడు గ్రామస్తులు స్వామివారికి అత్యంత భక్తి శ్రద్ధలతో పుష్పాలను వేడుకగా గ్రామం నుంచి ఊరేగింపుగా తీసుకువచ్చి సమర్పించారు. ఆలయంలోని యాగశాలలో నందు స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులను కొలువు తీర్చి ఆలయ అర్చకులు వేద పండితుల ఆధ్వర్యంలో వేద మంత్రోచ్చరణ నడుమ వివిధ రకాల పుష్పాలతో స్వామివారిని అర్చిస్తూ పుష్పాలు సమర్పించారు. వివిధ రకాల పుష్పాలను శోభితంగా రమణీయతంగా ఉట్టిపడే విధంగా ఏడు వరసల్లో స్వామివారు ముందు సమర్పించి ధూపదీప నైవేద్యాలు నివేదించి పూర్ణాహృతులు ఇచ్చారు. పుష్పయాగ సేవను తిలకించడానికి భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి స్వామి నామస్మరణ చేస్తూ దివ్య అలంకారాల శోభితుడైన ప్రసన్న వెంకటేశ్వర స్వామి దివ్యమంగళ స్వరూపాన్ని పుష్పశోభితం మధ్య తిలకించి ఆధ్యాత్మిక ఆనందంతో తన్మయత్వం చెందారు. పుష్పయాగ సేవలో టీటీడీ డెప్యూటీ సూపరింటెండెంట్, ఆలయ ఇన్స్పెక్టర్లు, స్థానిక ప్రముఖులు పాల్గొన్నారు. వార్తల్లో ఇప్పుడు కాసేపు విరామం.
చదలవాడ కృష్ణతేజ దంత వైద్య కళాశాల మరియు సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రుల్లో అత్యాధునిక దంత వైద్య సేవలు అందుబాటులోకి తెచ్చారు. అన్ని దంత సమస్యలకు ఒకే చోట పరిష్కారం. అన్ని రకాల వైద్య సేవలు అందుబాటులో ఉన్న ప్రాంగణం చదలవాడ దంత వైద్యశాల. అనుభవజ్ఞులైన వైద్యులచే అందమైన చిరునవ్వు కోసం ఆధునిక దంత వైద్యం, పిప్పి పళ్లకు రూట్ కెనాల్ చికిత్స, చిగురు వాపు వ్యాధులకు అత్యాధునిక చికిత్స, ఎత్తుపళ్ళు, వంకర పళ్ళు, రంగు మారిన పళ్లకు ప్రత్యేకమైన వైద్య బృందంచే చికిత్స. సంప్రదించండి చదలవాడ కృష్ణతేజ దంత వైద్య కళాశాల, రేణిగుంట రోడ్, Tirupati.
తిరిగి వార్తల్లోనికి స్వాగతం. తమిళనాడు గవర్నర్ రవి తిరుమల శ్రీనివాసుని దర్శించుకున్నారు. టీటీడీ అధికారులు వీరికి దర్శన ఏర్పాట్లు చేసి శ్రీవారి తీర్థ ప్రసాదాలను అందజేశారు. శ్రీవారి దర్శనార్థం కుటుంబ సభ్యులతో కలిసి తిరుమలకు చేరుకున్న వీరు వీఐపీ బ్రేక్ ప్రారంభ దర్శన సమయంలో శ్రీవారిని దర్శించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం పలకగా ఆలయ అధికారులు స్వామివారి వస్త్రంతో సత్కరించి శ్రీవారి తీర్థ ప్రసాదాలను అందజేశారు. Tirupati రాజకీయాలు రసవత్తరంగా మారాయి. నాన్ లోకల్ వ్యక్తికి సీటు ఇవ్వద్దంటూ Tirupati మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ తిరుగుబాటు బావుటా ఎగరేశారు. ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో Tirupati రాజకీయాలు రసకందాయంలో పడ్డాయి. Tirupati రాజకీయాలు రసవత్తరంగా మారాయి. టీడీపీ ముఖ్య నేతలతో Tirupati లోని ప్రైవేటు హోటల్లో సుగుణమ్మ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా నాన్ లోకల్ వ్యక్తికి సీటు ఇవ్వద్దంటూ Tirupati మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ అసమ్మతి గళం వినిపించారు. ఇదే సమయంలో లోకల్ వ్యక్తికి సీటిస్తే కలిసికట్టుగా గెలుస్తామని వెల్లడించారు. జనసేన సీటు తనకి ఇస్తే ఆ పార్టీలో చేరుతానని ప్రకటించారు.
ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అంటేనే Tirupati గుర్తుకొస్తుంది. ఎందుకంటే Tirupati లోనే తెలుగుదేశం పార్టీ పెట్టడం జరిగింది. ఎలక్షన్స్కు ఎవరైతే సంస్థాక అధ్యక్షులైనటువంటి మన నందమూరి తారక రామారావు గారు కూడా ఇక్కడే పోటీ చేసి విజయం సాధించి పార్టీని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిలబెట్టడం జరిగింది. అటువంటి తెలుగుదేశం పార్టీకి మరి క్యాడర్ కూడా అంతే బలంగా ఇప్పటి వరకు కూడా, ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ఏమాత్రము చెక్కు చెదరకుండా ఇంకా తెలుగుదేశం పార్టీ బలోపేతమవుతూ క్యాడరు ఇంకా కూడా అదే పట్టుతో ఈ రోజున Tirupati నగరంలో ఉన్నారు. ఇదంతా కూడా మనం చూసాము. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా రిజల్ట్ ఏ విధంగా వచ్చింది అనేది కూడా మనం అందరము చూసాం. మరి అటువంటి క్లిష్ట పరిస్థితుల్లోనే నేను ఓడిపోలేదు, ఏదో మ్యానిపులేషన్లో జరిగింది అని మన అందరి యొక్క అభిప్రాయము. మరి అటువంటిది ఈ ఐదు సంవత్సరాలు కూడా
పుత్తూరు మున్సిపల్ చైర్మన్ ఆనంగ్ హరి, అతని అనుచరుడు సునీల్ సోమవారం సాయంత్రం దాడి చేసి తీవ్ర గాయాలు చేశారని, కావాలని అతనిపై దాడి చేశారని రాష్ట్ర బీసీసీఎల్ నిర్వాహక కార్యదర్శి ఎన్ శ్రీనివాసులు యాదవ్ ఆరోపించారు. Tirupati ప్రెస్ క్లబ్లో మంగళవారం సాయంత్రం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. పుత్తూరు పట్టణంలోని చింతలగుంటలో తుడా నిధులతో పార్కు నిర్మాణ పనులు జరుగుతున్న సందర్భంలో ఓ కుక్కపిల్ల గుంతలో పడి అరవడం చూసి అటుగా వెళుతున్న షణ్ముఖరెడ్డి కుక్కపిల్లలను రక్షించే దిశగా నిర్మాణ పనుల వద్దకు వెళ్లాడని, అయితే నిర్మాణ పనుల్లో అవకతవకలు జరుగుతున్నాయన్న దురుద్దేశంతో ఫోటోలు తీయడానికి వచ్చారని, కావాలని షణ్ముఖరెడ్డిపై హరి అతని అనుచరులు దాడి చేశారని మండిపడ్డారు.
రానున్న ముప్పై రోజుల్లో బీసీల సత్తా ఏమిటో చూపిస్తామని వారు హెచ్చరించారు. జగన్మోహన్ రెడ్డి బీసీల పక్షపాతి అని బాకాలు ఊదుకుంటున్నారని, అయితే రాష్ట్రంలో బీసీలపై దాడులు, భూకబ్జాలు ఎక్కువవుతున్నాయని ఆయన మండిపడ్డారు. రానున్న ముప్పై రోజుల్లో బీసీల సత్తా ఏమిటో చూపిస్తామని ఆయన ఈ సందర్భంగా తెలియజేశారు. అకారణంగా హరి, అతని అనుచరుడు సునీల్ షణ్ముఖరెడ్డిపై జరిగిన దాడిని ఖండిస్తున్నామని వారు తెలిపారు. రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని బీసీలంతా ఒక తాటిపై నిలిచి అత్యధిక మెజారిటీతో గెలిపించుకుంటామని ఆయన ఈ సందర్భంగా తెలిపారు. మానవతా దృక్పథంతో కేవలం కుక్కపిల్లలు రక్షించడానికి వెళ్లిన షణ్ముఖరెడ్డిపై దాడి చేయడం దారుణమన్నారు. దీనికి ప్రత్యేకంగా రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని అత్యధిక మెజారిటీతో బీసీ కులంలో కలిసి గెలిపించుకుంటామని తెలియజేశారు. ఈ సమావేశంలో రాష్ట్ర బీసీసీఎల్ కార్యనిర్వాహక కార్యదర్శి ఎన్ శ్రీనివాసులు యాదవ్, బీసీసీఎల్ రాష్ట్ర కార్యదర్శి నాగూరు శ్రీనివాసులు, పి మునిరత్నం రెడ్డి, చంద్రగిరి నియోజకవర్గ బీసీసీఎల్ అధ్యక్షులు పాలముంతల సుబ్రహ్మణ్యం, చంద్రగిరి నియోజకవర్గ బీసీసీఎల్ ఉపాధ్యక్షులు చిత్తూరు జిల్లా అధికార ప్రతినిధి హేమలత, జిల్లా మహిళా కార్యదర్శి ముంతాజ్ బేగం, మండల కోశాధికారి కొమ్మ హేమలత, తిరుమల నగర్ పంచాయతీ అధ్యక్షులు గోవిందరాజులు, సప్తగిరి కాలనీ పంచాయతీ మహిళా ఉపాధ్యక్షురాలు ఆకుల వెంకట సుబ్బమ్మ తదితరులు పాల్గొన్నారు.
పని మీద ఆ దారిలో వెళుతుండగా ఒక గుంటలో, ఒక లోయలో ఒక కుక్క పిల్ల అరిచినట్టు సౌండ్ రావడం, అతను అక్కడికి వెళ్ళటం జరిగింది. అక్కడికి వెళ్ళినప్పుడు ఆ గుంటలో కుక్క పిల్ల అరుస్తుంటే ఆయన
తీయడానికి
షణ్ముఖం రెడ్డి గారు దిగి ఆ కుక్క పిల్లని రక్షించేదానికి ప్రయత్నిస్తుండగా అక్కడ కొందరు మున్సిపా పుత్తూరు మున్సిపాలిటీ చైర్మన్ అనుచరులు, వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన వారు, అతను నీకేం పని నీకనేసి అతని మీద దాడి చేయటం జరిగింది. దాడి చేసి ఆయన గాయాలకు కొంచెం చుట్టి.
బీసీల సత్తా ఏందనేది ఇంకొక ఒక నెల రోజుల్లో మీరు మీకు మేము చూపిస్తాం. మీరు నిన్న కుక్క పిల్లకి పోయి కుక్క పిల్లని ఎత్తుకునే సందర్భంలో మీరేదో మీరు చేసిన లోట్లు, మీరు ఆ యొక్క కాంట్రాక్టర్ పనులు మీరు చేసుకుంటున్నారు కాబట్టి అది ఏదో మేము ఏదో ఫోటో ఆ షణ్ముఖరెడ్డి ఫోటోలు తీస్తున్నాడని మీరు అతని మీద పోయేసి తెగబడి హరి గారు, సునీల్ గారు, వాళ్ళ అనుచరులు అందరూ కలిసి అతని మీద పోయి తెగబడి అతన్ని కొట్టి గాయాలు పరిచారు. ఖబర్దార్, గుర్తుపెట్టుకోండి. ఈ ఒకటిన్నర నెల మీకు రిటర్న్ గిఫ్ట్ ఇచ్చేటట్టుగా కూడా మేమందరం బీసీ సోదరులందరూ కలిసి ఐక్యంగా పోరాడి మీకు బుద్ధి చెప్పే విధంగా మేము.
సామాజిక న్యాయం లక్ష్యంగా పోటీ చేస్తున్న బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ అభ్యర్థులను గెలిపించుకోవాలని ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేశవ శంకర్రావు పిలుపునిచ్చారు. మంగళవారం సాయంత్రం Tirupati ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఏపీ బీసీ సంక్షేమ సంఘం గత దశాబ్ద కాలంగా జనాభాలో యాభై శాతం పైగా ఉన్న బీసీల హక్కుల సాధన, సంక్షేమ రాజ్యాధికారం కోసం బహుళ కార్యక్రమాన్ని నిర్వహిస్తోందని అన్నారు. బీసీలకు రాజ్యాధికారం దిశగా ఏపీ బీసీ సంక్షేమ సంఘం పోరాడుతుందని ఆయన తెలిపారు. రానున్న ఎన్నికల్లో బీసీ సంక్షేమ సంఘం ప్రాంతీయ పార్టీలైన వైఎస్ఆర్ కాంగ్రెస్, టీడీపీ, జనసేన, జాతీయ పార్టీలైన బీజేపీ, కాంగ్రెస్కు ప్రత్యామ్నాయంగా స్వతంత్ర ప్రతిపత్తితో పోటీ చేస్తున్న భావన పారిశ్రామికత కలిగిన అభ్యర్థులను బీసీ సంక్షేమ సంఘం బలపరుస్తుందన్నారు. ఎంపిక చేసుకున్న అభ్యర్థులు సామాజిక న్యాయ లక్ష్యానికి దోహదపడేవారై ఉండాలని తెలిపారు. అయితే రాజకీయ లక్ష్యం త్రిపథం కలిగి ఉన్న సంస్థ కనుక భావరూప్యత కలిగిన బీసీ సోదరి సోదరులను అభ్యర్థులను బలపరుస్తుందని ఆయన వివరించారు.
ఏ రంగంలో కూడా ముందుకి వెళ్ళేటువంటి పరిస్థితి కనపట్లేదు. కేవలంగా బీసీలను ఓట్ బ్యాంకు రాజకీయాలుగానే చూస్తున్నారు తప్ప మరి వీరికి విద్య, ఉద్యోగం, రాజకీయ రంగాల్లో మరి సరైనటువంటి నిష్పత్తి ప్రకారంగా జరగాలని ఏ రాజకీయ పార్టీ కూడా ఆలోచన చేయనటువంటి విషయం మన అందరికి కూడా తెలుసు. కేవలంగా అనేక రాజకీయ పార్టీలు కూడా ఈ రోజున కొన్ని కొన్ని సమస్యల్లో బీసీ వర్గాలకి పూర్తిగా అన్యాయం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే గతంలో బీపీ మండల్ కానీ, అదేవిధంగా కాకాలే కమిషన్ కానీ అనేక కమిషన్లు కూడా వేసి గతంలో ఈ యొక్క వర్గాలన్నింటి కూడా పూర్తిగా న్యాయం జరగాలని ఆనాడు అనేక కమిషన్లు వేసి ఆ నివేదికలు కూడా ఇవ్వటం కూడా జరిగింది. కానీ ఈ రోజు వరకు కూడా ఆ నివేదికల్ని ఎక్కడ కూడా అమలుపరిచేటువంటి దాఖలు ఎక్కడ కనపట్టలేదు. ఎక్కడేసేటువంటి
తొట్టంబేడు మండలం చిట్టత్తూరు పంచాయతీ చిట్టత్తూరు హరిజనవాడకు చెందిన వైసీపీ నాయకులు, యువత టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. శ్రీకాళహస్తి నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి. పార్టీలో చేరిన వారు వేముల రమేష్, నడిపయ్య, వేమాల పోలయ్య, వేముల వంశీ, వేమాల ప్రసాద్, వేమాల రమేష్, వేమాల సతీష్, వేమల హరీష్, వేమల సుందరయ్య, గోపి, కచ్చాల వేణు, ఎం హరీష్, గంటల సుబ్రహ్మణ్యం, గోవిందు, పూర్ణ, కోకిల, మణి మరియు వారి మిత్ర బృందం వంద మంది టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. నోడల్ అధికారులు జిల్లా ఎన్నికల అధికారికి కళ్ళు, చెవులు వంటి వారని సార్వత్రిక ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగుకు షెడ్యూల్ విడుదలైన నేపథ్యంలో నోడల్ ఆఫీసర్లు వారికి కేటాయించిన విధులపై పూర్తి అవగాహన కలిగి ఎన్నికల కమిషన్ మార్గదర్శకాల మేరకు సమర్థవంతంగా నిర్వహించాలని కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ జి లక్ష్మీశ పేర్కొన్నారు. మంగళవారం ఉదయం స్థానిక కలెక్టర్ ఛాంబర్లో సార్వత్రిక ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు నిర్వహణ విధులు కేటాయించబడిన నోడల్ అధికారులతో ఎన్నికల సన్నద్ధతపై కలెక్టర్ సమీక్షా సమావేశం నిర్వహించి దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా జిల్లా ఎన్నికల అధికారి మాట్లాడుతూ ఎన్నికల షెడ్యూల్ విడుదలైన నేపథ్యంలో ఎన్నికల నిర్వహణలో నోడల్ ఆఫీసర్లు వారికి కేటాయించిన విధులపై ఒక పక్కా ప్రణాళికతో అవగాహన కలిగి సమర్థవంతంగా నిర్వహించాలన్నారు. ఇందుకోసం వారికి కేటాయించిన సంబంధిత అంశంపై పీపీటీ తయారీతో ఏర్పాట్లు సన్నద్ధంగా ఉండాలని ఆదేశించారు.
ఎన్నికల విధులకు కావాల్సిన సిబ్బంది కేటాయింపు, మ్యాన్ పవర్ నోడల్ అధికారి, ట్రైనింగ్ నోడల్ అధికారి, ఇంతవరకు ఇచ్చిన వాటిపై నివేదిక, material, transport, cyber security, sweep, law and order, E V M, model code of conduct, expenditure, ballot పేపర్లు, postal ballot, media, communication plan, electoral rolls, voter help line, అబ్జర్వర్లు, media, Saksham nodal అధికారి తదితర విభాగాలలో నోడల్ ఆఫీసర్లుగా విధులు కేటాయించబడిన అధికారులందరూ ఎప్పటికప్పుడు సమన్వయం చేసుకుంటూ ఎన్నికల విధుల నిర్వహణ బాధ్యతగా అప్రమత్తంగా నిర్వహించాలని తెలిపారు. ఎన్నికల విధుల నిర్వహణలో ఎన్నికల కమిషన్ మార్గదర్శకాల హ్యాండ్బుక్ మేరకు పనిచేయాల్సి ఉంటుందని తెలిపారు. ఎన్నికల విధులను అంకితభావంతో బాధ్యతగా నిర్వర్తించాలని సూచించారు. ఈ సమావేశంలో డిఆర్ఓ పెంచల కిషోర్, ఎన్నికల విధులు కేటాయించబడిన వివిధ నోడల్ ఆఫీసర్లు, ఎలక్షన్ సూపరింటెండెంట్ చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు. Tirupati జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయానికి ఆంథ్రోపాలజీ సర్వే ఆఫ్ ఇండియా మరియు Raja Rammohan Roy library foundation director professor B V Sharma విచ్చేసి విశ్వవిద్యాలయ vice chancellor professor G S R Krishnamurthy, academic dean professor Raghavan, students welfare dean professor Dakshinamurthy Sharma, assistant librarian గిరినాయుడుతో కలిసి విశ్వవిద్యాలయంలోని సెంట్రల్ లైబ్రరీని పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారతదేశం ప్రత్యేకించి కల్చర్, ఆంథ్రోపాలజీ, భారతీయ సంప్రదాయాలను అలాగే పబ్లిక్ లైబ్రరీ ఎస్టాబ్లిష్మెంట్ బలోపేతం చేయడం మొదలైన అంశాలపైన మంగళవారం అధ్యాపకులతో చర్చించామన్నారు. భారతదేశంలో సంస్కృతి, ప్రాచీన ఆంథ్రోపాలజీ తదితర అంశాలను బలోపేతం చేయడం కోసం మినిస్ట్రీ ఆఫ్ కల్చర్ ద్వారా విభిన్న కార్యక్రమాలు నిర్వహించి తద్వారా ఈ అంశాలను ప్రత్యేకించి సమాజానికి అందించాలనే లక్ష్యంతో పరస్పర చర్చాగోష్ఠి నిర్వహించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో విశ్వవిద్యాలయ విభాగాల అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు. ఇక వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి చూద్దాం. ఎన్నికల ప్రవర్తన నియమావళి తూచా తప్పక అమలు చేయాలి. రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా ఎన్నికల ప్రవర్తన నియమావళిని ఉల్లంఘిస్తే చర్యలు తప్పవు. కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ జి లక్ష్మీశ. తిరుమలలో శ్రీవారి వార్షిక తెప్పోత్సవాలకు సర్వం సిద్ధం. ఐదు రోజుల పాటు ఆర్జిత సేవలను రద్దు చేసిన టీటీడీ. రసవత్తరంగా మారిన Tirupati రాజకీయాలు. జనసేన సీటు తనకు ఇస్తే ఆ పార్టీలో చేరుతా, నాన్ లోకల్ వ్యక్తికి సీటు ఇవ్వద్దంటూ మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ తిరుగుబాటు బావుట. తిరుమల శ్రీవారిని దర్శించుకున్న పలువురు సినీ నటులు, రాజకీయ ప్రముఖులు. దర్శన ఏర్పాట్లు చేసిన ఆలయ అధికారులు. సార్వత్రిక ఎన్నికల నోడల్ అధికారులు వారి విధులపై పూర్తి అవగాహనతో సమర్థవంతంగా నిర్వహించాలి. నోడల్ అధికారులతో ఎన్నికల సన్నద్ధతపై సమీక్షా సమావేశంలో కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ జి లక్ష్మీశ. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.